హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఆమ్లా ముల్లం మురబ్బా అనమాట. అల్లం మురబ్బలాగా ఉసిరికాయలు కడగాలి. ఒక హాఫ్ కేజీ కడిగి కడాయి పెట్టుకొని అందులో నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి పైన జల్లి గిన్నె పెట్టి దాంట్లో ఉసిరికాయలు వేసుకోవాలి. వేసి పైన మూత పెట్టుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలన్నమాట. స్టీమ్ చేసుకోవాలి. అయితే ఇగో ఇట్లా అన్నీ ఓపెన్ కావాలన్నమాట. ఉసిరికాయలు అనేది ఉడకబెట్టుకోకుండా స్టీమ్ చేసుకోవాలి ఇడ్లీలాగా. ఇట్లా కలర్ మారుతాయి, ఓపెన్ అవుతాయి అనమాట. అన్నీ ఓపెన్ అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టి మొత్తం చల్లగా వేసుకోవాలన్నమాట. మొత్తం చల్లారిన తర్వాత ఇట్లా గింజలు తీసేసుకోవాలి చేయితోటి. మెత్తగా ఉడికిపోతాయి కదా, మంచిగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం గిన్నెలు వేసుకోవాలి. ఒక గిన్నెలు వేసుకొని ఇట్లా ఒక రెండు మూడు ఇంచుల అల్లం వేసుకోవాలి చెక్కు తీసుకొని. అల్లము ఉసిరికాయ ముక్కలు మొత్తం పైన మేష్ పేస్ట్ లాగా మెత్తగా వేసుకోవాలన్నమాట మిక్సీ పట్టుకొని. తర్వాత కడాయి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. వేసుకొని కొంచెం కలుపుకోవాలి. నెయ్యి ఎందుకంటే కొంచెం ఇట్లా అడుగంటకుండా అంతే, నెయ్యి ఎక్కువ అవసరం లేదు. గిన్నెకు మొత్తం ఇట్లా అంటుకోకుండా నెయ్యి వేసుకోవాలి. ఉసిరికాయ పేస్ట్ మనం ఉసిరికాయ ముక్కలు ఎంత వేసుకున్నామో చక్కెర కూడా అంతే వేసుకోవాలి. నేను కొంచెం తగ్గించిన అనమాట. మేము తక్కువ తింటాం కదా స్వీట్ అన్నట్టు తగ్గించిన. చక్కెర కూడా పోసుకొని ఇక మళ్ళీ ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ కూడా పెట్టొద్దు, మీడియం కంటే కొంచెం తక్కువనే పెట్టుకోవాలి. ఇంకా పెట్టుకొని చక్కెర పోసిన తర్వాత ఇక బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఇట్లా నల్లగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. చక్కెర మొత్తం కరిగింది కదా, ఇంకొంచెం కలుపుకోవాలన్నమాట. ఇంకొక నాలుగైదు నిమిషాలు అట్లా కలపాలి. మొత్తం ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట మొత్తం చేయడానికి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ సాల్ట్ వేసినాక కూడా మళ్ళీ బాగా కలపాలి, అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇట్లా మంచిగా గంటతోటి కాకుండా గంటతోటైనా కలపచ్చు, స్పాచులాతోటి అయితే కొంచెం ఇట్లా కడాయికి సైడ్ పట్టి అంటుకోకుండా నీట్గా వస్తుంది అనమాట. బాగా ఇట్లా ఏమంటారు చిన్న ఇప్పుడు మీడియం పెట్ చిన్న మంట పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మొత్తం చిల్లుతుంది పైన. తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక్కటే స్పూన్ అని వాటర్ వేసుకోవాలి. అందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. కలుపుకొని అందులో పోసుకోవాలన్నమాట. ఒకటే స్పూన్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పేస్ట్ పోసుకొని మళ్ళీ ఇంకొక ఇరవై నిమిషాలు అట్లా మళ్ళా ఉడికించుకోవాలన్నమాట. ఇక కార్న్ఫ్లోర్ వేసినాక ఎక్కువసేపు ఏమో మరీ కార్న్ఫ్లోర్ ఏ ముందుకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది, వేసిన తర్వాత తక్కువనే ఇంకా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా చాలా హెల్దీ ఇదైతే. అసలు కార్తీక మాసంలో ఉసిరికాయలు ఉంటాయి కదా, పచ్చడ, ఇట ఆమ్ల ములం రబ్బ, ఉసిరికాయ పులిహోర, అందుకనే చేసుకుంటారు అనమాట. సీజనల్ కదా, ఇప్పుడే అన్నీ చేయాలన్నమాట. చాలా హెల్దీ ఉసిరికాయలతో ఎన్నో ప్రయోజనాలు అసలు. మంతు మంచిది, హెల్త్కు మంచిది, జుట్టుకు మంచిది అసలు. ఇగో ఇట్లా మొత్తము పాకము లాగా ఇట్లా ఉండ రావాలన్నమాట. చేయితోటి చల్లగా అయిన తర్వాత ఇట్లా చేస్తే ఉండొచ్చిన తర్వాత ఇంకా దించేసుకోవాలన్నమాట. దించేసుకొని ఇంకా బటర్ పేపర్ ఉంటుంది కదా, బటర్ పేపర్కి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇక బటర్ పేపర్లో వేసుకోవాలి. వేడి వేడి కదా, బటర్ పేపర్లో వేసుకోవాలి. మొత్తము కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే. బటర్ పేపర్లో వేసుకొని ఇట్లా బటర్ పేపర్ ఫోల్డ్ చేసి ఇట్లా ఇట్లా అనుకోవాలన్నమాట. వేడి మీదనే అనుకోవాలి, ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నాలుగు సైడ్లు ఫోల్డ్ చేయాలి, అప్పుడే మంచిగా వస్తుంది అనమాట ముల్లం రబ్బ. ఇప్పుడు అల్లం రబ్బ ఎట్లనో ఇది కూడా ఆమ్లా ముల్లం రబ్బ కూడా సేమ్ అనమాట. రోజుకొకటి తిన్నా కానీ చాలా మంచిది. మనము చక్కెర వద్దనుకుంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక చక్కెరతోటి చేసిన, బెల్లం లేదని. రోజుకొక ముక్క తిన్నాం అనుకో చాలా హెల్దీ అనమాట ఇది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళైతే తినొద్దు చక్కెర కాబట్టి. ఇట్లా చేసుకోవాలి నాలుగు సైడ్లు చేయితోటి, లేకపోతే మనం రొట్టె చేసే రొట్టె కోలతోటైనా కానీ చేసుకోవచ్చు. నేను చేయితోటే చేసిన. నాలుగు సైడ్లు ఇట్లా అనుకోవాలన్నమాట. వెనకట ముసలోళ్ళు అంటే ముసలోళ్ళు అది కాదు, ఎవరైనా సరే వెనకటోళ్ళు ఎందుకు చెప్పారంటే ఇవన్నీ తినేటోళ్ళు అప్పుడు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేటివి కాదు. ఇప్పుడు ఏం తినక అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనమాట. అప్పట్లో అవన్నీ ఇక ఇవన్నీ ఉండేటివి కదా, ఏదో ఒకటి మనకు తెలియకుంటేనే ఇవన్నీ తినేటోళ్ళు అనమాట. అప్పట్లో చాలా హెల్తీగా ఉండేటోళ్ళు. జుట్టు కూడా ఎంత పెద్దగా ఉండేదో అప్పటోళ్ళకైతే. జుట్టు అయినా కళ్ళు కూడా హండ్రెడ్ ఇయర్స్ వచ్చినా కానీ కళ్ళు మంచిగా కనబడేది, జుట్టు కూడా మంచిగా ఉండేది అప్పట్లో. ఇంకా రోజు ఇక ఇప్పుడు పులిహోర కూడా వేయచ్చు, అంటే ఉసిరికాయ పులిహోర వేయచ్చు, చాలా బాగుంటుంది ఉసిరికాయ పులిహోర కూడా. మొత్తం ఇట్లా అన్న తర్వాత ఒక మొత్తం చల్లగా అయిన తర్వాత మొత్తం కూల్ కావాలి. అయిన తర్వాత చాకుతోటి కట్ చేసుకోవాలన్నమాట. చెయ్యికి ఇట్లా అంటుకుంటూ ఉంటుంది అన్నట్టు అనమాట. అంటుకోకుండా నెమ్మదిగా నెమ్మదిగా చాకుతోటి ఇట్లా కట్ చేసుకోవాలి. మంచిగా ఇట్లా దగ్గరికి అవుతుంది కదా, జిగురు రాగు ఉంటుంది అన్నట్టు. ఇగో ఇట్లా మొత్తం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకుంటే మంచి బటర్ పేపర్కి అంటుకోకుండా ఇట్లా వస్తుంది అన్నట్టు. ఇట్లా అనుకున్న తర్వాత ఇగో చేయితోటి ఇట్లా అనుకుంటే ఏమన్నా అటు ఇటు ఉన్నా కానీ చేయితోటి ఈజీగా ఇట్లా అనుకుంటే నున్నగా నీట్గా నాలుగు మూల స్క్వేర్ లాగా చాలా బాగా వస్తుంది.
మనం చాకుతో కట్ చేసినా కానీ ఇట్లా అతకపోతూనే ఉంటుంది. ఎమ్మటే ఇట్లా తీస్తూనే ఉండాలి. తీసి అన్నీ ముక్కలు ముక్కలు ఇక కొంచెం దూరం దూరం వేసుకోవాలన్నమాట. అన్నీ టోటల్గా అన్నీ అట్లనే వేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. నేను మొత్తం వీడియో అయిపోయిన తర్వాత తిన్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చాలా బాగుంది అసలు, మస్తు టేస్ట్ ఉంది. ఇక అన్నీ అట్లనే వేసుకోవాలన్నట్టు. ఒక పే బటర్ పేపర్లోనే వేసుకోవాలి, మళ్ళీ వేరే ఏడు వేసినా కానీ అంటుకుంటుంది. తర్వాత కొంచెం చక్కెర పౌడర్ చేసుకోవాలి. చక్కెర పౌడర్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇక ఏమంటారు డిప్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. డస్ట్ చేసుకోవాలి, అయితే అంటుకోకుండా ఉంటుంది అన్నట్టు. ఎన్ని రోజులు ఉన్నా సరే అంటుకోకుండా ఉంటాయి. ఒక డబ్బాలు వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో కలర్ మారదు, అంటుకోకుండా చాలా బాగుంటుంది. ఇట్లా చక్కెరతోటి చేస్తే. లేకపోతే ఒకదాని మీద ఒకటి వేసినాం అనుకో మళ్ళీ మామూలుగా అన్నీ అంటుకుంటాయి. ఒక డబ్బాలు వేసి పెట్టుకోవాలి అన్నీ అట్లా వేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకొక ముక్క వేయండి, జుట్టు ఊడిపోదు, కళ్ళు కూడా మంచిగా కనబడతాయి, చాలా మంచిది అన్నమాట. చూడండి చూపిస్తే ఒకటి ఇట్లా సాగినట్టు ఉంటుంది, అయినా కానీ తినేటప్పుడు అట్లా ఏమి ఉండదు అనమాట. మనం అల్లం రబ్బ తింటే ఎంత మంచిదో పొద్దున పొద్దున ఇది కూడా అట్లే ఇవ్వాలి పిల్లలకు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.